మైనీస్ ఉందా? మైనీస్లో చికెన్ పీస్ ముంచుకుని ఇప్పుడు బాగా కలుపుకుని రైస్లో మిక్స్ చేసుకుని తింటే అరే రే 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 చచ్చిపోయిందే పిచ్చుక.
ఏంటది? ఏది
ఏది బాగాలేదు అసలు. గుడ్ మార్నింగ్ హలో నమస్తే అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడే నిద్ర లేసాము. ప్లేస్ చేంజ్ అయ్యేసరికి సరిగ్గా నిద్ర పట్టలేదు. ఇంటికి వెళ్తే ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తే అక్కడ ప్లేస్ చేంజ్ అని చెప్పేసి అక్కడ నిద్ర పట్టదు. మొత్తానికి నిద్ర లేచి బ్రష్ చేసి ఇందులో జీలకర్ర సోంపు వేసి బాగా మరగబెట్టాం. ఈ వాటర్ తాగేసి లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో ఇందాక నుంచి బయటికి నువ్వెళ్ళు నువ్వెళ్ళు సరుకులు తీసుకురావడానికి అని చెప్పేసి కొట్టుకుంటున్నాం. తర్వాత గుర్తొచ్చింది మనం ఉన్నది హైదరాబాద్లో, ఇన్స్టామార్ట్లు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఆర్డర్ పెట్టాం. ఏమేమి ఆర్డర్ పెట్టామంటే ఎగ్స్, మెయిన్ ఎగ్స్, వంపేరా కింద కూరగాయలు, ఎండుమిర్చి, ఆనియన్స్, బొద్దింకలు తగలడ్డాయి. ఆ బొద్దింకలు చంపడానికి ఇది వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. మా అత్తయ్య ఒక ఆవిడ చెప్పారు, ఇది వాడుతుంటే తెగ చచ్చిపోతున్నాయి బొద్దింకలు. మిస్వాక్ పేస్టు రెండు రా, ఇందులో రెండు ఉన్నాయి, అందుకే అంత రేటు. కార్డు, చిన్న షాంపూ వలి వచ్చింది, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా.
నువ్వే పెట్టావు.
ఒరే ఈ రెండు పెట్ట రెండు వచ్చినాయా? బనానా, అల్లం వెల్లుల్లిపాయ, కర్రీ లీవ్స్. ఇప్పుడు వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నాం. ఈ రోజు టిఫిన్ కొంచెం పర్లేదు వలి,
ఇది మన ఇంటి దగ్గర సందులో బాగుంటుంది.
ఈరోజు కొంచెం టిఫిన్ పర్లేదు, బాగానే ఉంది.
త్వరగా నీకు ఒకటి చూపిస్తాను, త్వరగా త్వరగా త్వరగా.
ఎక్కడికి రా హడావిడిగా అడిగాడు. ఏంటి?
పిచ్చుక చచ్చిపోయిందిరా.
అరే రే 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 చచ్చిపోయిందే పిచ్చుక. అరే ఇప్పుడే చచ్చిపోయింది అనుకుంటారా?
ఇప్పుడే చచ్చిపోయిందిరా, గడ్డ కూడా కట్టలేదు పాపం.
అరే ఎలా చచ్చిపోయిందిరా?
మనకి ఇక్కడ గూడు ఉంది. ఇందాక నేను టిఫిన్కి వెళ్ళి వస్తుంటే ఒక పిచ్చుకొచ్చి అరుస్తుంది ఇక్కడ పాపం.
ఆ
రీసెంట్ ఇందాక ఇందాకే అయి ఉంటుంది.
పిచ్చుక చచ్చిపోయింది.
మన రాత్రి మనం నైట్ నిన్న వచ్చినప్పుడు లేదు.
అయినా పిచ్చుకలు అంతరించిపోతున్నాయి తెలుసా? ఎందుకు అనుకుంటున్నావు?
ఎందుకు?
ఈ సిగ్నల్స్కి అట్లకి.
Five G six G yes అవును. ఆ రేడియేషన్కి మనకే జబ్బు.
అందుకని ఆ రోబో టూ సినిమా కూడా దానికి సంబంధించిందే కదా. పాపం పక్షి పక్షి
దీన్ని ఇప్పుడు మనం కప్పెడదాం.
కప్పెడదాం.
అక్కడ ప్లేస్ ఉందిగా మనకు ఎలాగో.
అరే పాపం రా. మరి ఇంకో పక్షి ఎక్కడికి వెళ్ళిపోయిందంటావు?
ఇందాక వరకు ఇక్కడెక్కడ అడిచింది. చాలా రోజుల నుంచి ఉంటున్నాయి ఇక్కడే, చాలా ఎక్కువ ఉంటాయి.
అవును ఎప్పటి నుంచో ఉంటున్నాయి కదా. ఇక్కడ తవ్వేద్దాం.
రాదేమో రా, గట్టిగా ఉంది నేల.
అవునా, ట్రై చేయి. దాన్ని కప్పెట్టడానికి గొయ్యి తవ్వుతున్నాం. ఓ జాగ్రత్త, అది అస్సలు గొయ్యి పడట్లేదు. ఎంతోలా కష్టపడి చిన్న గొయ్యి అయితే
సరిపోద్దే, చిన్నదే కదా,
పెట్టే జాగ్రత్తగా. అమ్మో ఎంత ఉంటుందంటో వయసు, ఎక్కువే ఉంటుందేమో అనిపిస్తుంది నాకు దాన్ని చూస్తుంటే.
కష్టం చెప్పలేను.
అంటే దాని దాని ఏజ్ ఏజ్ ప్రభావం వల్లే చనిపోయింది అనుకోండి. ఎందుకంటే అక్కడ కరెంటు వైర్లు లేవు.
సాల్ట్ వేయాలా?
దాని మీద సాల్ట్ వేసి మొత్తం పోసేయి సాల్ట్ అంతా.
సాల్ట్ ఎందుకు వేస్తారు? సైన్సా?
త్వరగా ఇది అయిపోద్దనేమో.
ఏ బాబాయ్ చాలా తెచ్చేసావురా. పెట్టినా రుణం ఉంది మనకు, రోజు సౌండ్లు చేస్తూ ఉండేది.
దీనికి మనకి ఏదో రుణం ఉన్నట్టుందిరా. చాలా వ్లాగ్స్లో మీరు వినే ఉంటారు, హైదరాబాద్లో చేసిన వ్లాగ్స్ చాలా వ్లాగ్స్లో వెనక నుంచి మీకు పిచ్చుకు సౌండ్లు వినిపించాయి. నేను ఒకసారి వ్లాగ్లో కూడా చెప్పాను, భలే వస్తున్నాయి చూసారా సౌండ్ అని. కానీ చనిపోయింది పాపం. పాపం ఈ పిచ్చుకే తీసుకెళ్ళి కప్పెట్టేసామమ్మా మీ ఫ్రెండ్ని. వెళ్ళిపోయింది, ఎగిరిపోయింది. మొగుడు పెళ్ళాలనుకుంటారు. ఈ కనిపిస్తుందా మీకు పిచ్చుక? అదిగోండి అక్కడ ఉంది. ఈరోజు మా కర్రీ గ్రేవీ చేసి దాని మీద ఎగ్ వేసేస్తాం కదా, ఆ కర్రీ అనమాట. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. చాలా రోజుల తర్వాత కుకింగ్ చేశాను. ఎలా ఉంది కర్రీ?
సూపర్.
ఎలా ఉన్నా తింటాడు, బాగుంది అంటాడు, అదేంటో.
మరి మళ్ళీ మనం చేయలేం కదా, బాగాలేదన్నామంటే నువ్వు చెయ్యి అయితే వెళ్ళు అంటాడు. ఎందుకు వచ్చింది, ఎలా ఉన్నా తినేస్తే అయిపోయి.
అదే చాలామంది క్రికెట్ వ్లాగ్స్ అయ్యి క్రికెట్ వ్లాగ్స్ అయ్యి అని అడుగుతున్నారు. ఈరోజు క్రికెట్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళాలి మనం?
తెల్లాపూర్ థర్టీ మినిట్స్ పడుతుంది, థర్టీ పైన పడుతుంది.
ఎంతసేపు పడుతుంది వెళ్ళడానికి? గంట పడుతుంది అంటావా? మనం ఆడే ఆటకి గంట సేపు ఇక్కడి నుంచి జర్నీ చేసి వెళ్ళే అంత ఆటారా మంది.
అక్కడ గంట సేపు జర్నీ చేసి అక్కడ రెండు గంటలు ఆడతాం మళ్ళీ.
మన ఆడే ఆటకి అంత అవసరమా? సరే పదండి వెళ్ళి చూద్దాం ఏంటో పరిస్థితి. నాకు మాత్రం ఫుల్ హెడాక్ వచ్చేస్తుంది ఈరోజు. టీ తాగుతున్నాం. ఎంతైనా హైదరాబాద్ టీ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుంది, బాగుంటుంది. అదిరిపోయింది టీ. టీలోకి బిస్కెట్లు చెప్పాం.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us.
ఇప్పుడు వచ్చాం గ్రౌండ్కి. ఇక్కడ ఏదో టోర్నమెంట్ జరిగినట్టుంది, అందరికీ కప్ ప్రైజెస్ ఇస్తున్నారు. ఇన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడుతున్నామంటేనే భయం వేస్తుంది నాకు. అలాంటిది గ్రౌండ్ చూడండి ఎంత ఉందో, అక్కడి నుంచి ఇక్కడ వరకు. మనం నార్మల్గా రెగ్యులర్గా ఆడేది ఇదిగోండి, ఇది ఉందో చూసారా, సగమే ఇక్కడ వరకే. అలాంటిది డబుల్ ఉంది కోర్టు. మేమేమో పది మంది ఉన్నాం. కష్టమే బిస్కెటే ఆడడం. వలీగాడు, తనయ్, షారుఖ్, నేను నలుగురు ఒక టీము. మిగిలిన భయపెట్టారు కదరా, మిగిలిన నలుగురు ఒక టీము. మంది ఫస్ట్ బ్యాటింగ్, వలీగాడు బ్యాటింగ్ ఆడుతున్నాడు. బ్యాటింగ్ ఆడుతావా బౌలింగ్ వేస్తావా అని చాలా అడిగి లాస్ట్కి ఎంపైరింగ్ చేయమని పంపిస్తున్నారు నన్ను. అట్లా ఉంటుంది. First ball of the innings బో
అరే కవర్ షాట్ ఎలా కొట్టాం, కవర్ డ్రైవ్.
సింగిల్. కవర్ డ్రైవా? నువ్వు చెప్పేదాకా తెలియలేదు మాకు అది. ఓకే ఓకేరా.
అందుకే ఆట గురించి
ఓ నైస్ బౌలింగ్ గురు.
మళ్ళీ ఇది కూడా కవర్ డ్రైవేనా?
ఏ లేదు, పిచ్చి డ్రైవ్ ఇది, పిచ్చి డ్రైవ్.
పిచ్చి డ్రైవా? ఇందాక కూడా అదేరా.
ఇందాక cover drive రే.
Second over first ball wide రా, ఫుల్ వైడ్ రా.
సూపర్ షాట్ కొట్టాను గైస్, కానీ లాంగ్ ఆఫ్లో క్యాచ్ అవుట్ అయిపోయాను. పిచ్చి పెద్దది, నేనేం చేయలేను దానికి. మిస్టర్ TigerYT బ్యాటింగ్ దిగాడు. ఆ తర్వాత ఫస్ట్ బాలే ఏం జరిగిందిరా?
నాకు తెలియలేదురా, స్టెప్ పడినప్పుడు దాకా కనబడిందిరా, స్టెప్ పడ్డాక కనబడలేదురా.
ఫస్ట్ బాలే క్లీన్ బౌల్డ్ గైస్. ఎక్కడ ఉండాల్సిన వికెట్ కాస్త ఇక్కడికి వెళ్ళిపోయింది.
ఒరే ఏ దీనికారా గంట సేపు జర్నీ చేసి ముప్పై కిలోమీటర్లు వచ్చింది.
దీనికైతే కాదురా మేము ఆడుకోవడానికి. చచ్చ చచ్చ చచ్చ.
అరే కాదురా, నేను దూరంగా నిలబడ్డానేంటి, వైడ్ అనుకున్నాను నేను, వికెట్కి వస్తుంది అది.
అయిపోయింది అది అయిపోయిందా? అరే మా వాడు అవుట్ అయిపోయాడుగా, నాకు ఇస్తారు ఇంకో బ్యాటింగ్.
వాళ్ళ టార్గెట్ ఇరవై మూడు, కష్టపడి ఇరవై రెండు కొట్టాం. చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు.
Higher. The night's young.
ఏంట్రా అంత ఈజీ మ్యాచ్ అలా ఓడి.
రా ఈ ఈ మ్యాచ్ చూద్దాం.
ఇందాక మ్యాచ్ ఫస్ట్ బాల్ అవుట్ అయిపోయానని చెప్పేసి ఈ మ్యాచ్ ఓపెనింగ్ దిగిపోతున్నాను. అమ్మయ్యా బాల్ ఆడేసాను, అవుట్ అయిపోయినా పర్లేదు. ఎవరైనా కొట్టారు సిక్స్? సిక్స్ కాదు ఫోరే కొట్టాడు. ఈ రౌండ్లో ఫస్ట్ సిక్స్ నేనే కొట్టా. ముప్పై తొమ్మిది టార్గెట్, ఇరవై నాలుగే కొట్టలేకపోయావు.
ఈజీ కొడతారు, ఈజీ కొడతా.
ఎంత? సరే సరే,
సెకండ్ మ్యాచ్ లాస్ట్కి వచ్చేసింది. మూడు బాల్కి మూడు కొట్టాలి. మా వాళ్ళే స్కోర్ అంతా కొట్టిస్తారు. ఏరా ఏరా
కెమెరా కొడితే డైరెక్ట్ సిక్స్ అమ్మా.
ఏయ్ బాల్ బాల్ డాట్ బాల్. రెండు బాల్కి మూడు కొట్టాలి.
దాదా టూ ఈజీ టూ ఈజీ.
రెండు బాల్ మూడు కొట్టాలని రన్ అవుట్. ఒక బాల్కి మూడు కొట్టాలి, సేమ్ మ్యాచ్.
కొట్టు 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 కొట్టు. అవుట్.
నాతో పాటు టీంలో నలుగురు ఉన్నారు, అక్కడికి వెళ్ళారు.
నువ్వే డైలాగ్ వేసావు.
అటే ఆడుతున్నాడు రాడు. ఆడే విధంగా మంచిగా ప్లేయర్ రా.
ఒరే బోత్ అన్నవాడు అలాగే ఒక టీం తరిపే ఏదో టీము పని అయింది, మా టీం పని అయింది. లాస్ట్ మ్యాచ్ ఇది కూడా ఓవర్కి ఐదు కొట్టాలి. కొట్ట కొట్ట అవుటా. ఒరే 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 ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది, వీడియో ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది, చూడనా ప్రూఫ్ ఉంది, proof ఉంది.
Not out, not out, not out.
చూద్దామా? ఇచ్చేస్తావా?
తర్వాత చూసుకో. Not out, not out.
మర్యాదగా ఇచ్చేస్తావా?
తగలేదు. ఆ చూసుకోను, not out.
తగలదని కూర్చోపెట్టు కుర్రండి మీ వాడు.
ఆగా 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 ప్రూఫ్ ఉంది, చూపిస్తాను.
చూపించు.
చూపించిన తర్వాత ఎదవలు అయిపోతారు.
అవుట్ అయితే అవుట్, అవుట్ అయితే అవుట్, ఎదవలద్దు, అవుట్ అయితే
అవుట్. ఈ మాటలొద్దు, ఈ మాట వద్దు,
అమ్మాయి వీడియో పెట్టే.
ఈ మాట వద్దు.
తీరా తీరా ఎలాగైనా తీయాలి.
తగలలేదు.
కనబడదు, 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 కనబడదు.
ఇది ఇది ఇజ్జత్ మీద సవాల్ ఇది. తీరా. తీ తీ తీ.
తగలలేదు.
ఒరేయ్, వీళ్ళు అడావుడి చేసేస్తున్నారు కనుక వీళ్ళు అడావుడి చేసేస్తున్నారు. వీళ్ళు తగిలిన
కాదు కాదు, కనబడలేదు, వెళ్ళిపోతాను, నవ్వేస్తాను.
తగలలేదా బాల్ పాస్ అయిపోయింది.
కనబడలేదు, నవ్వేస్తాను.
ఏది
ఏది బాగాలేదు అసలు.
ఇదిగో
తగిలింది తగిలి తగిలి తగిలి
చూపి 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 చూపి
లేదు లేదు, టైం వేస్ట్ రాదా?
తగలేసేమన్నదా? అసలు సంబంధం లేదు.
కనబ తిరిగట్లేదే.
అదిగో అదిగో
మీటి మీరు అలాగంటే మా టీం అలాగంటే అదే సరిపోయింది కదా.
క్లియర్గా తగిలింది, నేను చూసాను నా కళ్ళతో.
నేను చేసి ఆ సౌండ్ కూడా వచ్చింది అక్కడికి.
సర్లే సర్లే, బొక్క ఎలా గెలవలేదా.
గెలవర్లే
మనిషి కన్నా వీడియో ఎక్కువ ఏంటంటే డైలాగులు మళ్ళీని.
దా.
ఎన్ని బాల్కి ఎన్ని? Five balls four. The come on come on రాస్తానే. Dot. Four balls four runs, four balls four runs.
న్యాయం గెలిచింది. ఎప్పుడైనా న్యాయం కలిసి ఉంటా. న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది.
గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం న్యాయం గెలిచింది.
అన్ని మ్యాచ్లు నేను గెలిపితే మీరు ఎందుకే ఆడడం? ఇంకా అన్ని మ్యాచ్లు నేను గెలిపితే మీరు ఎందుకు ఆడడం?
హైదరాబాద్ నల్లగండ్లలో ఫుడ్ ఏం తినాలా అని వెతుకుతూ ఉంటే ఎక్కడో పైన హబీబీ అని కనబడింది. హబీబీ కమ్ టు మంది అన్నట్టు వినబడింది, అందుకని దానికి వెళ్తున్నాం. ఇది చూడండి, అండర్ గ్రౌండ్ లో ఉంది. పట్టుకోరా, ఇది పట్టుకో.
చేపలు ఉన్న చోట తీయచ్చు కదా.
చేపలు ఉన్నాయి ఏంటి ఇందులో?
అదిగో అదిగో అది అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఒరే ఇది వాటర్ అనుకుని ఎవడన్నా కాలేసేస్తే అది వాటర్లో అనిపించట్లా. అక్కడ ఉన్నాయా? ఇలా కాలేసి ఇలా కిందకి దిగాలన్నమాట. ఇదిగోండి చేపలు. సూపు ఫ్రీగా వస్తుందనా? అలా ఉంది. తాగేసి వెళ్ళిపోచ్చా? ఏం పొగలు వస్తున్నాయిరా.
Super.
Super. Main restaurant ambience బాగుందిరా, భలే ఉందిరా మొత్తం కూడా. ఇలా కింద కూర్చున్నట్టు ఈ టైపు మంది అంబియన్స్ ఎక్కడ చూడలేదు నేను. హబీబీ ఉన్నాడు పైన. చికెన్ అల్ఫహం చెప్పాము, ఫుల్ ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. క్వాంటిటీ అయితే బాగానే ఇచ్చాడు. ఫుల్ బర్డ్ అనమాట, ఫుల్ కోడి.
పీస్ చూసారా, బాగుంది, కరెక్ట్గా ఉడికింది.
ఉండాలి తెలీదా?
దీని టేస్ట్ చూద్దాం.
జీడిపప్పు ఫ్రైడ్ జ్యూసీ ఉందంట.
ఏదో ఒకటి చెప్పి ఫ్రైడ్
ఫ్రైడ్ చెప్పానా భయ్యా?
ఎగ్ కూడా వేసారు ఇక్కడ, రెండు ఎగ్స్ వేసారు. బేసిక్గా మంది ఎలా తినాలంటే
చేత్తో
చేత్తోనే అందరూ తెలుసురా తెపాలం. చెప్తా చూడు, బాగా కాలిపోయిందిరా. మైనీస్ ఉందా? మైనీస్లో చికెన్ పీస్ ముంచుకుని ఆ చికెన్ పీస్ మైనీస్ ఇక్కడ పెట్టి ఇప్పుడు బాగా కలుపుకుని రైస్లో ముక్క పెద్ద వస్తుంది, చికెన్ ముక్క పెట్టకండి మీరు, నేను తీసేస్తాను పక్క కొంచెం. ఈ మిక్స్ చేసుకుని తింటే ఆహా ఒక మూడు వందల యాభై నాలుగు వందల క్యాలరీస్ తగ్గించుంటాం రా.
ఏంటది?
ఇప్పుడు ఏడు వందల క్యాలరీస్ దాకా వేస్తున్నాం రా లోపల.
న్యాయం చేయాలి, లైఫ్ అండ్ బ్యాలెన్స్.
అది ఎలా తినాలో చెప్పినట్లేదు, త్వరగా ఎలా పోవాలో చెప్పినట్టుంది.
ఒక ముద్ద తినండి అలాగా, తర్వాత డైట్ తిని పెట్టండి. మైనస్ తినకండి ఎక్కువ.
మిర్రర్లు చూడండి ఎలా పెట్టారో, పులి ఏదో కళ్ళజోడు పెట్టుకున్నట్టు.
మామూలుగా తీసుకోవాలి.
పాన్ తీసుకున్నాం, పాన్ కింద లవంగం ఉంది చూసావా?
ఇదే తీస్తాను.
బాగుంది.